దాదాపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన అతి తక్కువ కాలంలో అవినీతిలో మునిగిపోయి అవకతవకలు చేస్తూ ప్రజాక్షేత్రంలో వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏ రకంగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో తీర్పు ఇవ్వబోతున్నారో తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసిందే. ఈరోజు భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నేతగా వ్యక్తిగత విమర్శలకు వెళ్లకుండా ప్రజా పక్షాన, రైతుల పక్షాన వాస్తవాలను, జరిగినటువంటి అవకతవకలను పంతొమ్మిది ప్రశ్నల రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి నిలదీసినాం. ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం అయ్యుంటే, బాధ్యతాయుతమైనటువంటి మంత్రి మంత్రులు అయ్యుంటే రాజకీయ విమర్శలకు వెళ్లకుండా సంధించినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది, మంత్రుల పైన ఉంది. నిజంగా భారతీయ జనతా పార్టీ అబద్ధాలు మాట్లాడినట్లయితే, జరిగినటువంటి అవినీతి వాస్తవం కానట్లయితే నిరూపించుకో, ప్రజలు నిన్ను హర్షిస్తారు. ఆధారాలతో మేం ప్రభుత్వానికి పంతొమ్మిది ప్రశ్నలు సంధించినాము. ఈ పంతొమ్మిది ప్రశ్నలకు ఫస్ట్ సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి, మంత్రి గారికి ఉంది. Number one. Number two, మేము సంధించినటువంటి ప్రశ్నలు అబద్ధం అయ్యుంటే, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వంలో నువ్వు పనిచేసినట్లయితే, రైతులకు న్యాయం జరగాలి అనేటటువంటి సంకల్పం, లక్ష్యం ఈ అవినీతిలో కూరుకుపోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటే, మంత్రుల బృందం క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి రైతుల యొక్క సమస్యలను తెలుసుకొని, మిల్లర్లు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో తెలుసుకొని అప్పుడు మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వానికి ఉంటుంది, మంత్రికి ఉంటుంది. ఇవన్నీ ఏం చేయకుండానే రాజకీయ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు kishan reddy గారు ఒక కేంద్ర మంత్రిగా, రైతు పక్షపాతిగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వాస్తవాలను ప్రజలకు చెప్పడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారు క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి దీని మీద ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని చెప్పేసి కోరడం జరిగింది. నంబర్ టూ, ఈరోజు నిన్నటి ప్రెస్ మీట్లో జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ నిజంగా దౌర్భాగ్యం, ఒక రైతు బిడ్డ అని చెప్పుకునేటటువంటి సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు అంటే ఖచ్చితంగా మాకు గౌరవం ఉంది. ఒక సీనియర్ నాయకుడిగా, ఒక రైతు బిడ్డనని చెప్పుకునేటటువంటి జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో ఇంత అప్పుల్లోకి పోవడానికి, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఇంత అప్పుల్లోకి కూరుకుపోవడానికి కారణం కేంద్రం అని చెప్పేసి నిన్న కేంద్రాన్ని నిందించడం జరిగింది. నిజంగా అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఒక రైతు బిడ్డ జీవన్ రెడ్డి గారు ఈ రకంగా రాజకీయంగా అరి అపరిపక్వతతో మాట్లాడడం అనేటటువంటిది నిజంగా నేను ఆశ్చర్యానికి గురవుతున్నాను. ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతికి కేంద్ర ప్రభుత్వానికి ఏమన్నా సంబంధం ఉందా? నువ్వు విమర్శించాలి అనుకుంటే గత ప్రభుత్వంలో సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో జరిగినటువంటి అవకతవకల గురించి మాట్లాడు, దానికి బాధ్యులు ఎవరో తేల్చు. ఇది మాట్లాడకుండా సమస్యలను, వీళ్ళ అవినీతిని తప్పుదోవ పట్టించడానికి కేంద్రం మీద నింద వేయడం అనేటటువంటిది సరి అయినది కాదు. ఒకవేళ నిజంగా జీవన్ రెడ్డి గారు కేంద్రం కారణం అయ్యుంటే ఏ రకంగా కారణమో జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.